జొన్నవాడ కామాక్షితాయి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల్లో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి, దేవస్థాన సహాయ కమిషనర్ కార్యనిర్వహణ అధికారి వెంకట శ్రీనివాసరెడ్డిలు ఆలయ మర్యాదలతో ఎంపీ ఎమ్మెల్యేలకు స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న వేమిరెడ్డి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సింహ వాహన ఉత్సవంలో పాల్గొన్నారు. శ్రీవార్ల బ్రహ్మోత్సవాల సందర్భంగా ఐదవ రోజు బుధవారం ఉదయం తిరుచ ఉత్సవంపై గంగా కామాక్షి సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి గ్రామోత్సవంలో భక్తులకు దర్శనమిచ్చారు. జొన్నవాడ వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీశైల రామ్మూర్తి కుమారులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. రాత్రి సింహ వాహనంపై శ్రీ కామాక్షి అమ్మవారు గ్రామోత్సవంలో భక్తులకు దర్శనమిచ్చారు. జొన్నవాడ వాస్తవ్యులు కీర్తిశేషులు కందికట్టు కామేశ్వరరావు కుమారులు శివకుమార్, సుబ్బారావు, వెంకటరమణయ్యలు ఉభయకర్తలుగా వ్యవహరించారు. సింహవాహనంపై అమ్మవారు గ్రామోత్సవం చేస్తే దుష్టపీడలు, గ్రహపీడలు, దృష్టి దోషాలు తొలగిపోతాయని ప్రతీతి.
పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి.
నక్షత్రం దేవమింద్రియం మితభాషాం విచక్షణం.
అవిరాసంజోతనయస్య భాంతరత్మయస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వాः సకృత్యకారవి సంవత్స.